రాష్ట్రంలోని ముస్లింల అభివృద్ధికి ముఖ్యమంత్రి చొరవతో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టనున్నట్లు దేవాదాయ, అటవీ, పర్యావరణ శాఖల మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. రాబో రోజులలో ప్రభుత్వ 6 గ్యారంటీలు పేద ప్రజలకు చేరే విధంగా చర్యలు చేపడతామని ఆమె తెలిపారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం ఖిలా వరంగల్ ఈద్గాలో బక్రీద్ పర్వదిన వేడుకలు ఈద్గా అధ్యక్షులు జబ్బార్ అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో భారీ సంఖ్యలో ముస్లింలు పాల్గొని బక్రీద్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ, అటవీ, పర్యావరణ శాఖల మంత్రి కొండా సురేఖ, పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య ముఖ్య అతిథులుగా పాల్గొని ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపారు.
करें क्योंकि रब गफूर रहीम है, बख्शने वाला मेहरबान है। कि पहले जो हज़रात बाहर इधर उधर टहल रहे हैं, दोनों हाथों को उठाकर छोड़ दें, फिर अल्लाह अकबर कहें।
لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله. سمع الله لمن حمده. الله أكبر. الحمد لله. السلام عليكم ورحمة الله. الله أكبر، الله أكبر.
हमारी तमाम के तमाम तर दुआओं को कबूल फरमा। ऐ पाक परवरदिगार, मौला अलीम बिज़ाति सुदूर है, हम तमाम के दिलों के भेदों से मौला करीम तुमसे उन तमाम के तमाम तर वादे जो
हमको लगाते बोल के 50,000 रुपये खर्चा करे।
బక్రీద్ శుభ సందర్భంలో పెద్ద ఎత్తున వరంగల్ ఈస్ట్లో కానీ వెస్ట్లో కానీ ఈ పండుగలు మైనారిటీస్ జరుపుకుంటున్న సందర్భంలో నేను బంటవాడ, అదేవిధంగా ఎల్బీ నగరు, ఫోర్ట్ వరంగల్ ఈద్గాలలో సందర్శించి వాళ్లకు బక్రీద్ శుభాకాంక్షలు చెప్పడమే కాకుండా గతంలో నేను శాసనసభ్యురాలుగా ఉన్నప్పుడు మైనారిటీస్కి చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళ శ్మశాన వాటికలు కానీ వాళ్ళ ఈద్గాల్లో మసీదులకు కానీ ఫండ్స్ తీసుకొచ్చి చాలా డెవలప్మెంట్ చేయడం జరిగింది. నేను వెళ్ళిన తర్వాత ఎక్కడ కూడా మైనారిటీస్కి ఒక్క రూపాయి పెట్టి అభివృద్ధి చేసిన సందర్భాలు లేవు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కూడా మరి గత నాయకులు పట్టించుకోలేదు. మరి మళ్ళీ వాళ్ళందరి ఆశీర్వాదంతో ఈరోజు మేము గెలిచి ఏదైతే మైనారిటీ పక్షపాతి అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు 4% రిజర్వేషన్ ఇచ్చి మైనారిటీలకు ఎంతో మరి సేవ చేశారు. అదే క్రమంలో ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా మైనారిటీస్ విషయంలో ప్రత్యేక దృష్టితో వారు ముందుకెళ్తా ఉన్నారు. ఈ వరంగల్ ప్రాంతంలో ఎక్కువ మైనారిటీ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ మీద మేము ప్రత్యేక దృష్టి సారించాలని మొన్న రివ్యూలో కూడా కమిషనర్ గారికి, కలెక్టర్లకు కూడా చెప్పాము. ముఖ్యంగా ఇండ్లు వచ్చినప్పుడు అర్హత ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి. మరి పెన్షన్.